Hi friends, welcome to Sri Pooja Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి టసర్ శారీస్ వచ్చినాయండి. లేటెస్ట్ డిజైన్ అండి. ఇవంతా కూడా కొత్త కొత్త కలెక్షన్స్తో మీ ముందుకు వస్తుంది శ్రీ పూజ డిజైన్స్. ఇవి వచ్చేసి స్వాన్ డిజైన్ వచ్చిందండి. టసర్ శారీస్ సాఫ్ట్ టసర్ వచ్చిందండి. ఇది వచ్చేసి బర్డ్ డిజైన్ వచ్చింది. టూ టైప్స్ చూపిస్తానండి. ఈ రెండు టైప్స్ చూపిస్తాను, కొంచెం టైం పడుతుంది. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని ఎండ్ వరకు కూడా, ఎందుకంటే రెండు మోడల్స్ కూడా ఒక వీడియోలో పెట్టాను. రెండు కూడా టస్సరేనండి, అందుకని ఒక వీడియోలోనే పెట్టేస్తున్నాను. చాలా బాగున్నాయి, లేటెస్ట్ ట్రెండింగ్ అండి. ఈ శారీస్ ఇప్పుడు బాగా మంచి ట్రెండింగ్లో ఉన్నాయి. పై వైపు షోల్డర్ పార్ట్కి వచ్చి చిన్న బార్డర్ వస్తుంది, గోల్డెన్ జరీ బార్డర్. కింద వైపు వచ్చేసి కంచి బార్డర్ వస్తుందండి. చాలా బాగుంది. గ్రీన్ వచ్చింది, పర్పుల్కి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. చూడండి, శారీ ఆల్ ఓవర్ వచ్చి ఇలా వస్తుంది. మంచి షైనింగ్తో ఉన్నాయి, లైట్ వెయిట్లో ఉన్నాయి. ఇది ఈ విధంగా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చి. స్మూత్గా ఉన్నాయండి, లైట్ వెయిట్లో ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయి. టసర్ శారీసే కానీ చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి. ఇలా వస్తుందండి శారీ ఆల్ ఓవర్ వచ్చి. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి పర్పుల్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. క్లాత్ కూడా బాగుందండి. ఈ విధంగా వస్తాయి చూడండి, ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చి. పళ్ళు ఇలా ఉంటుందండి, బాందిని డిజైన్లో వస్తుంది. ఇక్కడ కాంబినేషన్ కాంట్రాస్ట్ వస్తుంది. మనకి కాంట్రాస్ట్ ఏదైతే కలర్ వస్తుందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది, విత్ బూటీ డిజైన్తో వస్తుందండి. ఇది కూడా చాలా స్మూత్గా ఉంది, క్లాత్ బాగుందండి, మంచి షైనింగ్గా కూడా ఉంది. చిన్న చిన్న బూటీస్తో వచ్చింది, వీవింగ్ అండి ఇదంతా ఇలా వస్తుంది. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వీటి ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మన దగ్గర ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించిన నోటిఫికేషన్స్ వస్తాయండి ఫాస్ట్గా. ఇది వచ్చేసి రెడ్ వచ్చింది, రెడ్కి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. ఎయిట్ కలర్స్ వచ్చినాయండి మొత్తం. రెడ్ వచ్చింది, రెడ్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. ఇలా వచ్చింది శారీ ఆల్ ఓవర్ వచ్చి. ఫోల్డింగ్స్ పోతున్నాయండి, నేను అందుకే ఓపెన్ చేయట్లేదు. చూడండి, ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చి. ఈ కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్ వచ్చిందండి. ఇదే కలర్లో బ్లౌజ్ వస్తుంది. మన కాంట్రాస్ట్ ఏదైతే ఉందో అదే కలర్లో వచ్చింది. అంతకుముందు జూట్ శారీస్ వచ్చినాయండి ఈ డిజైన్లో, ఇప్పుడు టస్సర్ శారీస్ వచ్చినాయి. వాషబుల్ ఏనండి ఇవి. ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇవ్వండి. ఫ్యాన్సీ శారీస్ అండి. చూడండి, చాలా షైనీగా ఉన్నాయి శారీస్ అన్నీ, చాలా బాగున్నాయి. బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది ఇది.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుందండి మనకి, ఈ విధంగా వస్తుంది. కంచి బార్డర్ శారీస్ అండి ఇవి. వీటి ప్రైస్ వచ్చి ఓన్లీ పద్నాలుగు వందల యాభై అండి. ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మన దగ్గర ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి ఈ శారీస్. కొరియర్ కావాలంటే మాత్రం ఎవరైనా ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ అండి, పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఇది వచ్చి లైట్ క్రీమ్ కలర్ వచ్చింది చూడండి, చాలా బాగుంది ఈ కలర్ కూడా. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. మనకి ఏదైతే కాంట్రాస్ట్ కలర్ వస్తుందో అదే కలర్లో బ్లౌజ్ ఇంకా పళ్ళు కూడా సేమ్ కలర్ వస్తుంది. ఈ కలర్ వస్తుంది. ఛానల్లో గివ్ అవే కూడా ఉందండి, డీటెయిల్స్ చెప్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని ఎండ్ వరకు కూడా. కొంచెం లెంత్ వీడియోనేనండి ఇవాళ, ఎందుకంటే మంచి శారీస్ వచ్చినాయి. క్లాత్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయండి. లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇప్పుడు బాగా ఇవి. ఇది వచ్చి బ్లాక్ వచ్చింది, బ్లాక్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ వచ్చింది చూడండి. పళ్ళు ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్లోనే బ్లౌజ్ వస్తుందండి మీకు, బూటీ డిజైన్తో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా వస్తుంది, స్వాన్ డిజైన్ వస్తుంది. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటాయి, చాలా బాగున్నాయండి ఇవి. పింక్కి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది చూడండి, ఈ కలర్లో బూటీ డిజైన్తో వచ్చింది. శారీ ఆల్ ఓవర్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. వీటి ప్రైస్ వచ్చి ఓన్లీ పద్నాలుగు వందల యాభై రూపాయలండి. ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. సిఓడి ఆప్షన్ లేదు మాకు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. ఫోన్పే ఇంకా గూగుల్ పే మాత్రం అవైలబుల్ ఉంది. మంచి పెసరపచ్చ గ్రీన్ అండి ఇది, చాలా బాగుంది. దీనికి పర్పుల్ కాంబినేషన్ వచ్చినాయి. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చి. ఈ ఒక్క శారీకి మాత్రం హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వచ్చిందండి, స్వాన్ డిజైన్ వస్తుంది. ఇలా వచ్చింది శారీ ఆల్ ఓవర్ వచ్చి పళ్ళు వస్తుంది.
ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. షైనింగ్ ఉన్నాయండి, బాగా మంచి షైనింగ్ ఉన్నాయి. వీటి ప్రైస్ వచ్చి పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. మ్యాంగో ఎల్లో అండి. మ్యాంగో ఎల్లోకి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇలా వచ్చింది శారీ ఆల్ ఓవర్ వచ్చి. చూసారుగా, షైనింగ్ చాలా బాగున్నాయి. ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. స్వాన్ డిజైన్ వచ్చి హ్యాండ్స్ పర్పస్, సారీ ఇది పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, బుటీ డిజైన్లో వచ్చింది. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, షైనీగా ఉన్నాయి, లైట్ వెయిట్లో ఉన్నాయి. ఇంకొక డిజైన్కి వచ్చేద్దాం. ఈ కలర్ చూపిస్తాను చూడండి. మంచి పర్పుల్ కలర్ అండి. పై వైపు వచ్చి జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చి బుటా డిజైన్తోనే వస్తుందండి, ఫ్లవర్ డిజైన్తో. ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది. సేమ్ ఇదే కలర్ పళ్ళు కూడా ఉంటుంది మనకి. శారీ ఆల్ ఓవర్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. ఇలా వస్తుంది. వేర్ చేస్తే చాలా బాగుంటుంది. మంచి డిజైనర్స్ వేర్ శారీస్ అండి ఇవి. మీకు కింద వైపు వచ్చేసి ఇవి సాటిన్ లాగా వచ్చినాయండి. చాలా బాగున్నాయి, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్లో ఉన్నాయి, షైనీగా ఉన్నాయండి, బాగా షైనీగా ఉన్నాయి శారీస్. ఈ విధంగా వస్తుంది. పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. మనకి ఏ కలర్ అయితే కాంట్రాస్ట్ ఉందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఇలా వస్తుంది బ్లౌజ్. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వీటి ప్రైస్ కూడా సేమ్ అనండి, పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఇది వచ్చేసి ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. దీనికి రెడ్ కలర్ వచ్చింది కాంబినేషను, చాలా బాగుంది. ఇది కూడా ఇలా వచ్చింది రెడ్ కలర్లో. బ్లౌజ్ కూడా రెడ్ వచ్చింది, పళ్ళు కూడా రెడ్ వచ్చింది. చూడండి ఇలా వస్తుంది. ఇలా తీసుకోండి. బార్డర్స్ పళ్ళు వద్దనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. కొత్త మోడల్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ నైన్ అండి మన దగ్గర ప్రైస్ వచ్చి ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. డార్క్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది బాటిల్ గ్రీన్ వచ్చింది, దీనికి ఎల్లో కలర్ వచ్చిందండి, మస్టర్డ్ ఎల్లో వచ్చింది.
ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. దీనికి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది, పర్పుల్ వచ్చింది చూడండి. చూడండి చాలా బాగుంది ఇది కూడా కలరు కాంబినేషను. ఇది వచ్చి పళ్ళు వస్తుంది, ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ నేనండి, ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పండగలకి, పెళ్ళిళ్ళకి అట్లా బాగా యూజ్ అవుతాయి చూడండి, ఫంక్షన్స్కి అట్లా బాగా యూజ్ అవుతాయి ఈ శారీస్ అన్నీ. ఇది వచ్చేసి గ్రేయిష్ బ్లాక్ వచ్చిందండి, ప్యూర్ బ్లాక్ అయితే కాదు, గ్రేయిష్ బ్లాక్ డిఫరెంట్గా వచ్చింది, కలర్ కూడా బాగుంది. పళ్ళు పింక్ కలర్ వచ్చింది, బ్లౌజ్ కూడా పింక్ కలర్లోనే వచ్చింది, డిఫరెంట్గా వచ్చిందండి ఈ కలరు. ఇది వచ్చి పింక్ వచ్చింది, మంచి రాణి పింక్ వచ్చింది. దీనికి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఛానల్లో గివ్ అవే ఉందండి, every Sunday night seven thirty to eight P M లోపు ఇది చేస్తున్నామండి, లైవ్ చేస్తున్నాము. ప్రతి వీడియో కానీ షార్ట్ కానీ లైక్ చేసి లైక్ నెంబర్ ఎంటర్ చేసి శారీస్ గురించిన కామెంట్ కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఎవ్రీ వీక్ లైవ్లో తీస్తున్నాం, ఎవరు విన్ అయితే వాళ్ళకి మంచి మంచి శారీస్ ఫ్రీ గిఫ్ట్గా పంపిస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు గివ్ అవేని మిస్ కాకుండా తీసుకోండి, పార్టిసిపేట్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. వీటి ప్రైస్ వచ్చి పద్నాలుగు వందల యాభై, ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సిఓడి ఆప్షన్ లేదు మాకు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. కొరియర్ కావాలంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పేమెంట్ చేయాలి. Thanks for watching this video.